Welcome sir.
Nice meeting you.
నమస్తే జీ.
హలో.
గుజరాత్లో ఏ ఊరు?
సూరత్ నుంచి వస్తున్నాం.
ఎవరి డబ్బు?
స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ తక్కడదాస్కి అమౌంట్.
డీటెయిల్స్ బోలియే.
మంత్రి ఖతార్లో 13,000 కోట్లకి పెట్రోలియం కంపెనీ కొంటున్నారట. అందులో 6,500 వైటు, 6,500 బ్లాక్. బ్లాక్ అమౌంట్ని అమెరికన్ డాలర్స్గా మార్చి గుజరాత్లో ఇచ్చేస్తారు. రాజస్థాన్ దాటి పాకిస్తాన్ బార్డర్లో మనం హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఎన్ని రోజులుంది?
అమెరికన్ డాలర్స్గా కన్వర్ట్ చేయాలి. 1 మంత్ పడుతుంది. 100 crores advance. Chennai, Mumbai, Colombo ఏ ఏజెంట్ దగ్గరైనా మార్చుకోవచ్చు.
80 crores కొలంబోలో మార్చుకుంటాను, 20 crores గుజరాత్లో తీసుకుంటాను.
Thank you for accepting the deal.
శుక్రియా.
రే, 2 రోజుల్లోనూ గుజరాత్కి వెళ్ళి ఆ 20 crores collect చేసుకుని గుజరాత్ నుంచి పాకిస్తాన్ దాకా అందరు ఆఫీసర్స్కి సెటిల్ చేసి పెట్టు. మధ్యలో ఎవడైనా వచ్చి ఎర్ర వేశాడనుకో, నేను వచ్చి చూసుకుంటా.
ఏమిటండి వచ్చి రాగానే ఇలా దిగులుగా కూర్చున్నారు? ఈ సమయంలో కాలరెగరేసుకుని కూర్చోవద్దు. ఇన్నాళ్ళు అంటే అజ్ఞాతవాసంలో ఉన్నారు. ఇప్పుడు మీ గౌరవం రెట్టింపైంది కదా. మీ మనవడు విజయవాడిని అదరగొట్టి పడేస్తున్నాడు. సాక్షాత్తు వాళ్ళ తండ్రి గారికి తగ్గ కొడుకు. ఇంకా ఒక మెట్టు పైనే ఉన్నాడు అనుకోండి.
యా,
రావణ భిక్షు ఇంటికి నలుగురు హిందీ వాళ్ళు వచ్చారు. అరగంట మాట్లాడి వెళ్ళిపోయారు.
ఇన్స్పెక్టర్ రమేష్ ని ఫాలో అవ్వమని చెప్పు.
Okay sir. Sir, airport నుంచి రమేష్ మాట్లాడుతున్నాడు.
సార్, వాళ్ళు 3:30 ఫ్లైట్కి హైదరాబాద్ మీదుగా అహ్మదాబాద్ వెళ్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మార్నింగ్ ఫ్లైట్కి అహ్మదాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చి అక్కడి నుంచి గన్నవరం వచ్చారు సార్.
ఓకే. జయరాజ్ రావణ భిక్షుకి ఏ నంబర్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి, ఎవరెవరితో మాట్లాడుతున్నాడో ట్రేస్ చేయడం మొదలెట్టండి.
సార్, Okay sir.
చెప్పు బాబు.
రావణ భిక్షు ఎడం కనుబొమ్మ కింద ఉన్న గాయం వాడి బాబు విగ్రహం పెట్టినప్పుడు తీసిన ఫోటోలో లేదు. ఆ రోజు నుంచి కరెక్ట్గా 12 రోజు ఒక ఫంక్షన్ అటెండ్ అయ్యాడు. ఆ ఫోటోలో ఉంది. హనుమాన్ జంక్షన్ లో ఉన్న అన్ని హాస్పిటల్స్ చెక్ చేయండి. వాడు ట్రీట్మెంట్ తీసుకున్నాడని తెలియాలి.
సార్ చెప్పండి సార్.
సంఘటన జరిగిన రోజున రావణ భిక్షు కార్లు హనుమాన్ జంక్షన్ నుండి రాజమండ్రికి వెళ్లే రూట్ లో ఉన్న ఫారెస్ట్ చెక్ పోస్ట్ క్రాస్ చేసేయడానికి రికార్డ్స్ ఏమైనా ఉన్నాయేమో చూడండి.
Okay sir.
అన్నయ్య ఫోన్ చేశాడు. ఆ పోలీసుడిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారట. వాడు ఏ ఊరికి వెళ్ళినా సరే అక్కడే మనుషుల్ని పెట్టి లేపేస్తాం. మన మీద ఏ కేసు రాదు. 4 రోజుల్లో వాడు చస్తాడు తమ్ముడు, అంతే.
విజయవాడ పోలీస్ అనే ఒక యాప్ క్రియేట్ చేశాం. సిటీలో ఎక్కడ ప్రాబ్లం జరిగినా ఈ యాప్ ని క్లిక్ చేసిన సెకండ్ కల్లా మన కంట్రోల్ రూమ్ కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. వచ్చిన నెక్స్ట్ 3 మినిట్స్ కల్లా మనం అక్కడ ఉంటాం.
3 నిమిషాల్లో మనం ఎలా వెళ్ళగలం సార్?
ఒక బటన్ క్లిక్ చేస్తే 5 నిమిషాల్లో ఓలా, ఊబర్, క్యాబ్, ఆటోని వచ్చి వాళ్తున్నప్పుడు 3 నిమిషాలు మనం వెళ్ళామా?
Sorry sir.
Sir, మీకు ఫ్యాక్స్ వచ్చింది సార్.
ఏంటి విషయం?
మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేశారు సార్.
ఈ ఊరికి?
రాజమండ్రి.
మావయ్య, మావయ్య, వాడి ట్రాన్స్ఫర్ ని క్యాన్సిల్ చేశారు. వాడికి ఇక్కడే 5 ఏళ్లు పర్మనెంట్ పోస్టింగ్ ఇచ్చారు.
ఏమంటున్నారు?
ఏం వాగుతున్నాడన్నా వీడు?
తెలీదు తెలీదు రమణ. దేవేంద్ర, కమిషనర్ ఫోన్ చేయి.
Sorry sir, it's an order from DGP.
డీజీపీయా?
Sir అది మరి Sir, it's order from the chief secretary sir.
ఏంటయ్యా నీళ్లు నములుతున్నావు? Chief సెక్రటరీయా?
It's an order from the governor sir, I cannot change it.
గవర్నరా?
Governor కి ఆ పోలీసుడికి ఏంటి సంబంధం?
దీని గురించి ఎక్కువగా మాట్లాడకపోవడం మంచిది.
నా రికమెండేషన్ తో వేసిన ఆర్డర్ని క్యాన్సిల్ చేసే ధైర్యం ఎవరికుంది? చీఫ్ మినిస్టర్ గా లేదంటే ప్రైమ్ మినిస్టర్ గా?
అంతకు మించి you really want to know?
అవును.
The first citizen of India, the honourable president.
ప్రెసిడెంటా?
ప్రెసిడెంటా? పరశురాం కొడుక్కి హానరబుల్ ప్రెసిడెంట్ ఏంటో సంబంధం?
ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి. ఎక్కువ అలా చివరి దాకా ఎక్కకి జంప్ చేసేయ్.
జంప్ ఎందుకు చేయాలి?
మీ నాన్న పార్టీలు జంప్ చేసేగా మంత్రి అయ్యాడు. అయ్యో, అలాగే నువ్వు కూడా జంప్ చేసి ఇంటికి కోడలు అవ్వని చెప్తున్నాను.
అలా అంటావా?
మరి ఇంకెలాగా? పో. గొర్రె గొర్రె రమ్మంటే బిర్యానీ రాదు, బర్రె బర్రె ఇమ్మంటే పాలు ఇవ్వదా. వెళ్ళు.
చెప్పండి.
హనుమాన్ జంక్షన్ ఉమా నర్సింగ్ హోమ్ లో నువ్వు చెప్పినట్టుగానే రావణ భిక్షు ట్రీట్మెంట్ తీసుకున్నట్టు రికార్డు ఉంది బాబు.
ఒక జిరాక్స్ తీసుకోండి.
అమ్మా, ఈ అన్యాయాన్ని అడగడానికి ఎవ్వరూ లేరా? మా ఇంటి మానం పోయింది, మర్యాద పోయింది, పరువు పోయింది, ప్రతిష్ట పోయింది, ఇంకా ఏం పోయింది? కరెంటు పోయింది.
నీకొచ్చిన ప్రాబ్లం ఏంట్రా?
ఇంట్లో ఉంచుకున్న మా అక్క కూతుర్ని బయటికి పంపు.
ఏంటి వాగుతున్నావు?
దియా దియా బయటికి రామ్మా.
మావయ్య
వచ్చేయమ్మా బయటికి. ఇలా చేసేవేంటమ్మా?
సారీ మామయ్య, నేను 12 గంటల లోపలే వచ్చి కుటుంబ గౌరవం కాపాడదాం అనుకున్నా, కానీ ఈయన రాత్రి ఇక్కడే పడుకుని ఉదయాన్నే దీపం వెలిగించి వెళ్ళ.
అసహ్యంగా మాట్లాడుతున్నావు. ఇన్నేళ్ల తర్వాత పరువుగా ఈ ఊళ్ళోకి వచ్చావు, దాన్ని చెడగొడతావా? ఏయ్, మర్యాదగా దీన్ని ఢిల్లీకి తీసుకుపో.
మా నాన్న తప్పుగా మాట్లాడితే నన్నేం చేయమంటారు? సంబంధమే లేని కారణాలు చెప్పి నన్ను అవాయిడ్ చేస్తే నేను వెళ్తున్నాను.
అమ్మా ఆగమ్మా, ఇక్కడ జరిగేదంతా నాటకం అని తెలుస్తోంది, కానీ ఆ అమ్మాయి మనసు మాత్రం నిజంరా.
రామస్వామి, నువ్వు ఎవరికీ భయపడేవాడివి కాదు. ఆ అవసరమూ నీకు లేదు. నీ మనసులో ఏ సంకోచం ఉన్నా దాన్ని తీసి పక్కన పెట్టు.
ఇంకేమీ ఆలోచించకు, సరే అని చెప్పి సంతోషంగా పంపించు.
సరే.
సంఘటన జరిగిన చోట తెగిపడి ఉన్న రావణ భిక్షు డాలర్ సార్.
హనుమాన్ జంక్షన్ లో ఉన్న ఒక సిన్సియర్ ఆఫీసర్ ద్వారా దొరికింది సార్.
మామయ్య, నువ్వు కార్ పార్క్ చేసి త్వరగా వచ్చి.
నువ్వే నీ అబ్బను పిలిచిన పెళ్లికి ఓసిగా వెళ్తున్నావు, ఇందులో నేను ఒకటి ఊపుకుంటూ నీ వెనకాల రావాలా? అదే నీ చేతిలో ఉందిగా పూల చీపురు, దాన్ని ఆ పిల్ల చేతిలో పెట్టి మెట్టినింటికి వెళ్ళాక బాగా ఓడవమని దీవించరా.
లూజు.
మీ అమ్మాయిగా?
మీ అక్క.
అయ్యో, నా అక్క కూతురా పో.
నమస్కారం. రండి రండి, మీరు ఢిల్లీ నుంచే కదా వస్తున్నారు?
సార్,
ఈ ఎవిడెన్స్ తో వాడిని ఈజీగా అరెస్ట్ చేయొచ్చు కదా?
అయ్యా అయ్యా రండయ్యా, చాలా సంతోషం అయ్యా. మీరు ఈ పెళ్లికి రావడం మాకు చాలా గౌరవం అయ్యా. మావయ్య, మంత్రి విశ్వనాథ్ కూతురు.
ఏ సెంట్రల్ ఢిల్లీలో నువ్వు 15 మంది సెక్యూరిటీస్తో తిరుగుతున్నావు, కానీ బందర్లో నీ కూతురు ఒక కళ్యాణ మండపంలో నా కళ్ళ ముందు కూర్చునుంది.
అనవసరంగా పిచ్చి వాగుడొద్దు.
తాళి కట్టడం పూర్తయ్యే వరకే నీ కూతురు ప్రాణాలతో ఉంటుంది.
ఏమిటండి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందా? తిరిగి వచ్చేసారు?
దియా ఇక్కడ.
తను తన ఫ్రెండ్ బర్త్డేకి బొమ్మ.
రావణ భిక్షు, నేను చెప్పేది కాస్త ఓపికగా విను.
మనిషిని పెట్టి నీ కూతుర్ని కాపాడినప్పుడు కూడా నాకు నొప్పి లేదు, కానీ ఆస్తి పత్రాలు ఇస్తానని చెప్పి నన్ను మోసం చేసినప్పుడే నొప్పేసింది. నా నొప్పి ఎంత బాధో నీకు తెలియాలి.
Ravana Bhikshu, VV finance, Vijaya silks, SK jewellers అందరినీ తలా 20 కోట్లు అడిగాను. నేను విజయవాడ వచ్చేలోగా ఈ అమౌంట్స్ అన్ని రెడీగా ఉంటాయి. జస్ట్ 4 అవర్స్ లో నేను అక్కడ ఉంటాను.
ఏంట్రా బతిమలాడుతున్నాడు?
ఓ ఛాన్స్ ఇచ్చి చూద్దాం.
నేను నమ్ముతున్నాను విశ్వనాథ్. మళ్ళీ రాజకీయ నాయకుడు బుద్ధి చూపించి నీ కూతుర్ని కాపాడాలని చూస్తే ఇసుక లారీ ఎక్కించి తొక్కిచ్చేస్తా.
చెప్పండి.
రావణ భిక్షు మినిస్టర్ విశ్వనాథ్ గారికి ఒకసారి ఫోన్ చేశాడు. మినిస్టర్ మళ్ళీ అతనికి 2 సార్లు ఫోన్ చేశారు. ఇప్పుడు మినిస్టర్ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది సార్.
రావణ భిక్షు ఫోన్ ని ట్యాప్ చేయండి. Get help from the network.
ఈ డ్రైవర్ ఉద్యోగం కంటే మూసుకుని
4th main రోడ్డుకు వెళ్ళు.
నేను హైదరాబాద్ లో దిగాను, డబ్బు రెడీగా ఉంది. ఎక్కడ తీసుకురావాలో చెప్పు.
చెప్తాను.
Any updates?
Minister గారు ఫోన్ ఆన్ అయింది సార్. ఇప్పుడే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగారు. దిగిన వెంటనే రావణ భిక్షతో మాట్లాడారు సార్.
బయలుదేరేటప్పుడు SK jewellers, Vijay silks, VV finance తో ఢిల్లీ నుంచే మాట్లాడారు సార్.
సార్
సార్ 5 నిమిషాల క్రితం రావణ భిక్షు మినిస్టర్ మాట్లాడిన కాల్ని రికార్డ్ చేశాం సార్.
నేను హైదరాబాద్ లో దిగాను, డబ్బు రెడీగా ఉంది. ఎక్కడ తీసుకురావాలో చెప్పు.
చెప్తాను.
మావయ్య మావయ్య మావయ్య, ఈ ఇల్లే.
ఫ్రెండ్ని చూసావా వెళ్ళావా అన్నట్టుండాలి.
నాకు తెలుసు sir. Ravana Bhikshu calling minister.
Poranki petrol bunk లో ఉన్న మనుషులు ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చాయి.
నా కూతురు ఎక్కడా?
నీ కూతురికి ఏమీ కాదు.
3 గంటల ముందు రావణ భిక్షు సిగ్నల్ ఎక్కడుందో చూడండి.
సార్, మచిలీపట్నం సుబ్బలక్ష్మి ప్యాలెస్ కళ్యాణ మండపం సార్. హలో ఓ ఫ్రెండ్ ఇంట్లో.
దియా, ఎక్కడున్నావు? 9:30కి ఎక్కడున్నావు?
ఒక పెళ్లికి అటెండ్ అయ్యాను.
ఏ మండపం?
సుబ్బలక్ష్మి ప్యాలెస్.
సరే, ఇమీడియట్ గా నువ్వు ఉన్న లైవ్ లొకేషన్ షేర్ చేయి.
ఎందుకు?
నూర్జహాన్, నువ్వు వెంటనే పోరంకి రోడ్ లో ఉన్న పెట్రోల్ బంక్ అక్కడ ఏం యాక్టివిటీస్ జరుగుతున్నాయి రిపోర్ట్ చేయి.
Sure, sir.
Jayaraj, get me a car Now.
Sir. Okay sir.
Next ఎక్కడికి వెళ్ళాలి?
ఊరికే.
మేడం కారు వెనుక 2 లారీలు వెళ్తున్నాయి సార్.
దీనికోసం?
ఇది Ravana Bhiksha method of killing sir.
డబ్బు చేతులు మారుతోంది సార్.
బండిని ఫాలో చేయండి.
Okay sir.
Amount వచ్చిందన్నా.
లారీలను వచ్చేయమని చెప్పు.
ఓకే మావయ్య.
అమ్మా నాన్న ఇక్కడలా మామయ్య?
తెలీదే. ఏంటిది?
దియా, నీ కారులోకి రమ్మని చెప్పు.
Okay sir. ఏమైందయ్యా?
చెప్తాను.
ఆ కార్ని ఫాలో చేయండి.
డబ్బులు వచ్చాయి, ఎక్కడ పెట్టాలి?
మంత్రి దగ్గర నుంచి వచ్చిన డబ్బు సపరేట్గా పెట్టుకో.
ఓకే.
టపాకాయల మధ్యలో కలిపి 2 రోజుల్లో పనిచేద్దాం.